ద్వారపాలకుడు వణికిపోయాడు. krishna పరమాత్మ నువ్వొచ్చి నిలబడి నన్ను లోపలికి వెళ్ళి చెప్పమంటున్నావు, యుధిష్ఠిరుడు తంతాడు, ఉద్యోగం నుంచి పీకేస్తాడు నన్ను, కాబట్టి నువ్వే వెళ్ళిపో, నేను ఇవన్నీ చేయాల్సిన పని లేదు. అలా కాదు, ఈ సమయంలో నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి. వెళ్ళి మీ రాజుగారికి చెప్పు, కృష్ణుడు వచ్చాడు, నీకోసం ఎదురు చూస్తున్నాడు, రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు అని చెప్పు అన్నాడు. ఈ మాటే చెప్పమంటారా అని, ఈ మాటే చెప్పు అని. నన్నేమైనా తంతే నేను చూసుకుంటాలే పర్వాలేదని, ఉద్యోగంలో పీకేస్తే మళ్ళీ ఉద్యోగం వేయిస్తాలే పర్వాలేదని krishna పరమాత్మ చెప్పాడు. ద్వారపాలకుడు లోపలికి వచ్చాడు. వచ్చే ముందు కృష్ణుడితో ఒక మాట అన్నాడు. సర్వదా తవ గోవింద సమయో ధర్మనందనే కథితో ధర్మరాజేన మమాగ్రే సమయస్తవ. నువ్వు ఎప్పుడొచ్చినా సరే సమయాసమయవిల్ల సమయದಲ್ಲಿ కాయువవగే అని కన్నడంలో ఒక మాట. మనకి ఎప్పుడు కష్టం వచ్చిందో అది సమయం. ఆ సమయంలో మనల్ని కాపాడేవాడు ఈ సమయం ఆ సమయం అని చూసి వస్తాడా? రాడు. కాబట్టి ఎప్పుడైనా వస్తాడు, ఎప్పుడైనా రావచ్చు. ఇదే మాట మా రాజుగారు యుధిష్ఠిరుడు నాకు చెప్పాడు. krishna పరమాత్మ ఎప్పుడొచ్చినా కూడా నన్ను అడగాల్సిన పని లేదు, నేను రాజునైనా సరే నేరుగా ఆయన్ని లోపలికి పంపించేయి అని మా రాజుగారే నాకు చెప్పాడు. కాబట్టి నువ్వే వెళ్ళమన్నాడు. లేదు లేదు, నేను చెప్పినట్టుగా చెయ్యన్నాడు. యుధిష్ఠిరుడు పరద్రవ్యాన్ని, పరదార అంటే పరభార్యని, పరుల సొత్తుని కోరుకునే వాళ్ళని మాత్రము చూడను అని చెప్పాడు. నీలో అటువంటి దోషాలేవీ లేవు కాబట్టి నువ్వు వెళ్ళొచ్చు అని ఏదో ద్వారపాలకుడు వాడికి తెలిసిన విద్య వాడు చూపించాడు. ఇన్ని చెప్పినా కూడా krishna పరమాత్మ ఒప్పుకోలే. వెళ్ళి నువ్వు చెప్పాల్సిందే, నేను ఇక్కడే ఉంటాను, ఆయన అనుమతి ఇస్తేనే వస్తాను అని krishna పరమాత్మ చెప్పటం, ద్వారపాలకుడు లోపలికి వెళ్ళి యుధిష్ఠిరుడికి చెప్తే పరిగెత్తుకుంటూ వచ్చాడు యుధిష్ఠిరుడు. వస్తూ వస్తూ ద్రౌపది, భీముడు, అర్జునుడు అందరినీ కూడా పిలుచుకొచ్చాడు. మీరు రండి, మీరు రండి, కృష్ణుడు వచ్చాట. పరిగెత్తుకుంటూ పోయి ఆయన కాళ్ళు పట్టుకుందాము అని చూశాడు. ఈలోగా krishna పరమాత్మ కౌగిలించుకున్నాడు. ఎందుకు అంటే యుధిష్ఠిరుడు కృష్ణుడి కన్నా 2 రోజులు పెద్దవాడు. పెద్దవాడు నమస్కారం చేయటం ఆయనకి ఇష్టం లేదు. పెద్దలతో నమస్కారం చేయించుకోకూడదు అని కృష్ణుడు మనకి చూపించాడు. చూసారా ఎంత సంస్కారం. నమస్కారం చేయనివ్వల, ఆయన వెంటనే వెళ్ళి పట్టుకున్నాడు.
పట్టుకుని, అన్నా బాగున్నావా? యుధిష్ఠిరుడు పెద్దవాడు కదా, బావా అనుకోండి, బాగున్నావా? బాగున్నా. అంతా కుశల ప్రశ్నలన్నీ అయ్యాయి. అవుతూనే యుధిష్ఠిరుడు తన కష్టానంతా చెప్పుకున్నాడు, మనస్సులో ఉండే కష్టాన్ని. ఇప్పుడు ఈ సమయంలో యాగం చేయాలి అని వ్యాసులు వారు చెప్పారు. ఆ యాగాశ్వానికి ఇదిగో భీమసేనుని పంపిద్దాం అనుకుంటున్నాము అని మనస్సులో మాట చెప్పాడు యుధిష్ఠిరుడు. చెప్పంగానే krishna పరమాత్మ మొదలుపెట్టాడు భీమస్తుతి. ఎలా అనంటే, వీడు తప్ప వేరెవరు దొరకలేదా నీకు అన్నాడు krishna పరమాత్మ భీముని చూపించి. ఇంతకన్నా మంచివాళ్ళు దొరకలేదా అన్నాడు. భీముడికి తెలుసా, ఆయన మొదలుపెట్టాడు స్తోత్రం అని అటు తిరిగాడు భీముడు. కృష్ణుడు తిట్టడం మొదలుపెట్టాడు. ఎప్పుడూ తిండి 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 ధ్యాసలోనే మునిగిపోయి ఉంటాడే నా, ఇటువంటి భీముడు తప్ప వేరే ఎవరు దొరకలేదా? చూసావా ఆ శరీరం, చాలా పెద్దగా ఉంటాడు కదా భీముడు అంటే, ఆ శరీరం చూసావా, ఆ బొజ్జ చూసావా, ఇవన్నీ చెప్పాడు. తుందిలుడు అన్నాడు స్పష్టంగా, అంటే చాలా పెద్ద వేలాడే పొట్ట అని బొజ్జ బొజ్జ వేసుకుని ఉన్నాడే భీమసేనుడు. ఈయన్ని నువ్వు యుద్ధానికి పంపిద్దాం అనుకుంటున్నావే, ఏమే భీమా, అందరూ జరాసంధులు కీచకులు దుర్యోధనులు వీళ్లే అనుకున్నావా? అసలు బయటికి వెళ్ళి చూసొచ్చావా ఒకసారి? ఎటువంటి పరాక్రమవంతులు వీరులు ఉన్నారో తెలుసా నీకు లోకంలో? వాళ్లతో యుద్ధం చేసి గెలవగలవా? ఏదో భీముడికి అనుమానం వచ్చేలాగా. ఇంతవరకు కృష్ణుణ్ణి పొగిడింది భీముడు, కృష్ణుణ్ణి పిలవండి, ఆయన్ని స్మరణ చేయండి. ఈయన వచ్చి ఈయనకి తగులుకున్నాడు భీముడికి. భీముడు ఏమిటయ్యా, సరే ఆయన ఏం చెప్తే అదే అంతే కదా. ఏమయ్యా యుద్ధం చేసి గెలవగలను అనుకున్నావా యవనాశ్వుడి మీద? ఎంత గొప్ప వీరుడో తెలుసా, నీ వల్ల అవుతుందా? అక్కడికి వెళ్ళి నువ్వు పిండి వంటలు కావాలి అంటే ఎవరు నీకు పిండి వంటలు చేసి పెట్టేది అని అడిగాడు కృష్ణుడు. అడగనలే స్వామి, ఇక్కడి నుంచే ప్యాక్ చేసుకుని వెళ్తాను. ఎప్పుడూ నువ్వు తిండి మీదే ధ్యాస నీకు, ఎప్పుడూ నిద్రపోవాలి అంటూ ఉంటావు, నించున్న చోటే నిద్రపోతూ ఉంటావు. అదే స్వామిజీ వారు చెప్తారే, మా భక్తులు కళ్ళు తెరిచి కూడా నిద్రపోతూ ఉంటారు. కళ్ళు తెరిచే ఉంటారు కానీ నిద్రపోరు, అదొక టాలెంట్. అలా నీకు చాలా టాలెంట్లు ఉన్నాయి భీమసేన, ఇటువంటి వాడివి నువ్వు యుద్ధం చేస్తావా? కృష్ణుడు ఇదేంటండి ఇలా కృష్ణుడు వస్త్రరూపీ సభా మధ్య అని ఇప్పటి వరకు పొగిడానే నిన్ను, నువ్వు వచ్చి కాపాడావని, ఎస్మిన్ కాలే నజనని నపిత అని, నువ్వు వచ్చేమిటయ్యా ఇట్లా తిడుతున్నావు మమ్మల్ని అని భీమసేనుడు మనస్సులో అనుకుంటూ ఉన్నాడు. అది అర్ధరాత్రంబు వచ్చని హరి అటంచు మనమునందేల వెరగంద. ఏ అర్ధరాత్రి పూట వచ్చాడు కృష్ణుడు, వచ్చి ఇలా తగులుకున్నాడు.
భీమసేనుడిని తిట్టడం మొదలుపెట్టాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి అని ఎంత పొగిడాము ఇప్పటివరకు, ఈయనేమో వచ్చి నన్నే తిడుతున్నాడు మనస్సులో భీమసేనుడు. ఇదంతా మనకి తెలిపేందుకోసం చాలా చమత్కారం. వాళ్ళిద్దరిలో భగవంతుడు భక్తుడు వాళ్ళిద్దరి మధ్య జరిగే ఒక సంభాషణ. అలా భీమసేనుడి విషయంలో ఆ krishna పరమాత్మ భీమమంత్రేణ రాజేంద్ర క్రియతే శోభనామతి నాయం జానాతి బహువాషి. బహువాషి చాలా తింటాడట భీముడు. పాపం తినేవాడిని పట్టుకుని అలా అంటారా? కృష్ణుడు కాబట్టి అంటాడు, వేరెవరు అనలేరు. నాయం జానాతి బహువాషి, విపరీతంగా తినటం మొదలు పెడితే ఆపడే భీముడు. ఇటువంటి భీముడు నువ్వు యుద్ధానికి కచ్చిన్మంత్రం తథామతిం, ఈ భీముడు తప్ప ఇంకా ఈ కార్యసిద్ధిలో వేరే ఎవరు దొరకలేదా నీకు? తెలుగులో పద్యం చెప్పారండి. మందమతియు బహువాషియు తుందిలుండును రాక్షసీరథుడు. అది హిడింబని వివాహం చేసుకున్నాడు కదా, అందుకనే రాక్షసీరథుడు తుందిలుండు, చాలా పెద్ద బొజ్జ వేసుకుని ఉన్నాడు. మందమతి, కృష్ణుడు చెప్పిన మాటలు. రాక్షసీరథుడు నిష్ఠురవాక్ సందర్భుడను, నిష్ఠురవాక్ సందర్భుడు అగు మారుతనందను సచివత ప్రయోజనమెటు ఫలించున్. ఎప్పుడు నిష్ఠురంగా మాట్లాడతాడు భీముడు. వచ్చి ఇప్పుడే తిట్టాడుగా యుధిష్ఠిరుడు కూడా. తిట్టలేదు, తిట్టినట్టుగా, అన్నగారు కదా తిట్టడు, తిట్టినట్టుగా మాట్లాడాడు కదా. ఎప్పుడు అంతే ఆయన ఉన్నది ఉన్నట్టుగా ఇది ముక్కుసూటిగా మాట్లాడటం. చాలామంది ఉంటారు పుల్ల తుంచినట్టుగా మాట్లాడటము అని, అది ఈయనకి బాగా అలవాటు. ఇటువంటి భీమసేనుడు తప్ప వేరే ఎవరు దొరకలేదా నీకు అని అంటూ ఇక కృష్ణుడు చెప్పిన మాటలు, అవయవలోపం కలవాణ్ణి, ఇల్లరికానికి వెళ్ళిన అల్లుణ్ణి, దుర్మార్గుణ్ణి, నీచులతో సంపర్కం చేసేవాణ్ణి, ఇది రాక్షసుల్ని వివాహం చేసుకున్నాడు కదా, నీచుడిని, చెవిటివాడిని, భయంతో కూడిన మనస్సు కలవాణ్ణి, ఇక మామ సొమ్ముపై జీవించేవాడిని.